వైసీపీ పార్టీ అధికారికంగా స్పందించకపోయినా వైసీపీ సపోర్టర్లు మాత్రం ఈ విషయంలో ఎన్టీఆర్ పక్షాన నిలుస్తున్నారు. ఇది సరైన నిర్ణయమేనా, సరైన నిర్ణయం కాదా? ఈ టైంలో ఎన్టీఆర్ పక్కన నిలబడాలా, టీడీపీ ఎమ్మెల్యే పక్కన నిలబడాలా? కామెంట్ చేయండి. ఎన్టీఆర్ పక్కన నిలబడాలి, టీడీపీ ఎమ్మెల్యే పక్కన నిలబడాలి అనేది కామెంట్ చేయండి. వైసీపీ ఈ విషయం చాలా సీరియస్గా తీసుకుంది. జూనియర్ ఎన్టీఆర్ తల్లిని తిట్టిన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మీద ప్రభుత్వం ఇంతవరకు తగిన చర్యలు తీసుకోలేదని పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆక్షేపించారు. ఇటీవల రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో అధికార పార్టీ ఎమ్మెల్యేలు మహిళల మీద దాడులకు పాల్పడుతున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు పట్టించుకోవట్లేదని విమర్శించారు. రీసెంట్గా తన స్వగృహంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి లేకపోయినా భరించగలిగామని, మనుషులకి స్వేచ్ఛ, గౌరవం, భద్రత లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. పాలకులే కీచకులయ్యారని విమర్శించారు. గతంలో చంద్రబాబు సతీమణి భువనేశ్వర్ని విమర్శించినప్పుడు తాను ఖండించానన్నారు. తల్లి ఎవరికైనా తల్లేనన్నారు. ఎన్టీఆర్ తల్లి పాదాన్ని ఎమ్మెల్యే కన్నీటితో కడిగి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కనీసం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ధర్నా చేయడానికి, ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ప్రభుత్వం అనుమతి ఇవ్వట్లేదన్నారు. కేవలం జూనియర్ ఎన్టీఆర్ మీద అసూయతోనే చంద్రబాబు, లోకేష్ ఇలా చేస్తున్నారని, జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్కి అసలైనటువంటి వారసుడని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా, మాట్లాడినా, ఉద్యోగుల మీద దాడి చేసినా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికైనా స్థాయిని చూడకుండా దానికి సంబంధించి ఉద్యోగుల మీద నిర్వహించకుండా అధికార పార్టీ గుమాస్తాలు బానిసలుగా పనిచేస్తుండడం సిగ్గుపడాల్సిన విషయం అన్నారు. సమావేశంలో మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. అయితే రీసెంట్గా దీని గురించి యంగ్ హీరో నారా రోహిత్ మాట్లాడారు. యంగ్ హీరో నారా రోహిత్ మీద జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోపంగా ఉన్నారు. వార్ 2, కూలీ రెండిట్లో ఏ సినిమా చూస్తారని అడగ్గా స్నేహితులు కూలీ టికెట్ బుక్ చేశారు అని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం ఎన్టీఆర్ అభిమానులకు నచ్చలేదు. దాంతో ట్రోలింగ్ స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ హీరోగా, నారా రోహిత్ సోలో హీరోగా నటించినటువంటి సుందరాకాండ సినిమా వినాయక చవితి సందర్భంగా 27వ తారీఖున ఆగస్టు థియేటర్లో రాబోతుంది. ఈ సినిమా విడుదల సందర్భంగా ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. చాలామంది నా మీద కోపంగా ట్వీట్లు చేస్తున్నారు. అందుకు మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చు, కానీ సినిమా అంటే నేను ఒక్కడిని మాత్రమే కాదు, చాలామంది పనిచేశారు. నా మీద కోపం ఉంటే రాయండి, మీకు సినిమా నచ్చకపోతే రాయండి, నేనేమి అనుకోను. నిజంగా సినిమాకి వెళ్ళి మీకు నచ్చింది రాయండి, మీకు నచ్చకపోయినా మీకు నచ్చినట్టు రాయండి అని నారా రోహిత్ చెప్పారు. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఆయనకు వ్యతిరేకంగా ట్వీట్లు వస్తున్నాయి. సుందరాకాండ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూడా ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే Tollywood star hero junior NTR ఆయన తల్లిని Telugu Desam party Anantapuram urban MLA Daggubati Venkataprasad తీవ్ర పదజాలంతో దూషించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన ఆడియో బయటికి రావడంతో దగ్గుబాటి ప్రసాద్ మీద తారక్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని, అతని పార్టీని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉంటే దీని మీద ఇంతవరకు నారా కుటుంబం నుంచి స్పందన లేదు. అయితే నారా రోహిత్ దీని గురించి మాట్లాడుతూ, నేను ఈ కాంట్రవర్సీ గురించి ఎక్కడో చదివాను కానీ ఆడియోలు అసలు వినలేదు అని నారా రోహిత్ సమాధానం ఇచ్చారు. మరో ప్రెస్ మీట్లో కూడా నారా వారి అబ్బాయికి ఇదే దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఎదురైతే వార్ 2 చూస్తారా కూలీ చూస్తారా అంటే నా ఫ్రెండ్స్ వార్ 2 సినిమా కాకుండా కూలీకి బుక్ చేశారు టికెట్లు అంటూ ఆయన చెప్పడం ఇప్పుడు వివాదాస్పదం అవుతుంది. అయితే ఈ విషయంలో వైసీపీ కానీ ys Bharati కానీ ఎస్పెషల్లీ సాక్షి పత్రిక ద్వారా ys Bharathi ఈ అంశంలో సపోర్ట్గా నిలబడ్డారు ఎన్టీఆర్ కానీ చెప్పుకోవచ్చు. తల్లి ఎవరికైనా తల్లి, ఆడ వ్యక్తి కాబట్టి, ఆడ మనిషి పరువు భంగం కలిగించే అంశం కాబట్టి తాను నిలబడ్డాను అని ys Bharathi చాలా స్ట్రాంగ్గా నిలబడినట్టుగా తెలుస్తుంది.